ఎట్టుకేలకు నాటడం పూర్తయింది. నాటిన తర్వాత ఏంటంటే ఇది చేప బెల్లం ద్రావణం. ఇది వచ్చేసి ఎకరానికి ఒక పది లీటర్ల చొప్పున ఇప్పుడు మనం అయితే నేను వాటర్ పెడుతున్నాను. ఆ వాటర్ పెట్టే దాంట్లో ఆటోమేటిక్గా మనం పైపు దగ్గర పోస్తే ఇలా చేను మొత్తం కలిసిపోతుంది, మనకి శ్రమ కూడా తగ్గుతుంది. ఎందుకంటే మనం చేను మొత్తం తిరిగి చల్లాలంటే చాలా కష్టం అవుద్ది కాబట్టి నేను ఇలా మెలకువగా ఏంటంటే మనం ఎప్పుడైతే వాటర్ పెట్టుకుంటామో ఆ వాటర్ పెట్టుకుంటప్పుడు మాత్రమే మనం పారించడం జరుగుతుంది. ఇదేంటంటే మోతాదు కూడా మనం నైట్రోజన్ ఫిక్సేషన్ బాగా ఉండాలి కాబట్టి మనం ఇక్కడ యూరియాలు గట్రా చల్లం కాబట్టి మనం ఇక్కడ చేప బెల్లం ద్రావణం పది లీటర్లు అంటే మామూలుగా అయితే ఇంతకుముందు గతంలో ఐదు లీటర్లు వాడాను, బాగా మార్పు కనిపించింది. అందుకని ఈ ఈ సంవత్సరం చూద్దామనేసి ఇంకొక ఐదు లీటర్లు ఎక్స్ట్రా పెంచాను. చూడండి అక్కడ మా అబ్బాయి ఎలా పోస్తున్నాడో అక్కడ అలా మెల్లిగా వదిలేస్తే పారే వాటర్లో ఇలాగా కలిసి డైల్యూట్ అయ్యి వెళ్ళిపోద్ది. చేను మొత్తం కూడా మంచి సువాసన వెదజల్లుద్ది.